హాయ్ అండి. శ్రావణ మాసం సందర్భంగా ముత్తైదువులకి తాంబూలం ఎప్పుడైనా ఎవరైనా ఇలా పళ్ళంతో ఇస్తామండి. ఇలా జాకెట్ ముక్క తీసి ఇలా ఇస్తామండి. అలా కాకుండా వెరైటీగా చూపిస్తాను చూడండి ఒకసారి. బాగా చేసుకుంటాం. ఇలా మడత పెట్టుకుని ఈ మడతలోని ఇలా ఇటో మూడు గాజులు అటో మూడు గాజులు వేసుకుని దీన్ని ఇలా ఈ సగానికి మడుచుకుంటామండి. ఇలా దీని సగానికి మడుచుకుంటాం, అంతేనండి. ఈ మడుచుకున్న దాంట్లో తాంబూలం, పసుపు, కుంకుమ ఇవి ఉంటే ఇవండి, లేకపోతే ఇదండి, ఏదో ఒకటి మన ఇష్టం. పువ్వులు, రెండు అరటిపళ్ళు ఇలా సర్దుకున్నాయండి. ఇగండి ఒక బ్యాగ్ రెడీ అవుతుంది. చూసారండి, పువ్వులు పువ్వులు తాంబూలం, గాజులు, పసుపు, కుంకుమ మొత్తం అంతా సెట్ అలా తయారైంది. అయితే దీన్ని కూడా నెక్స్ట్ అండి, దీంతో పాటు పసుపు తాడు కూడా ఇస్తానండి. ఎందుకంటే పుస్తుల్లో రేపు పొద్దున్న పుస్తులు మార్చుకోవడానికి దేనికైనా మూడు పేటలు కానీ ఐదు పేటలు కానీ మన ఇష్టమే. దీంతో పాటు ఇస్తానండి. చూడండి, ఇక్కడ పసుపు తాడు ఉందా, దీన్ని ఇలా ముడేస్తున్నాను. మొత్తం గిఫ్ట్ ప్యాకింగ్లా తయారైందండి. వేరేగా గిఫ్ట్ కూడా ఇవ్వక్కర్లేదు, మనం అన్నీ ఉన్నాయి కదండి. మొత్తం మొత్తం సంబంధించిన సామాన్లు అన్నీ ఉన్నాయి చూడండి. తాడుతో సహా, పసుపు తాడుతో సహా ఇలా ఇచ్చి ఇచ్చి వచ్చండి. బొట్టు పెట్టి ఇలా అందించి వచ్చండి. చాలా బాగుంది. వాళ్ళు పట్టుకెళ్ళినప్పుడు కూడా గిఫ్ట్ కవర్ కూడా అక్కర్లేదండి. అందంగా అందం ఉంటుంది. ఈజీ ఈజీ ప్రాసెస్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.